కుక్కవు నువ్వు, నీ అల్లుడు కుక్క, నీ కొడుకు కుక్క, నువ్వు కుక్కవు. మా జీతగానివి. 4 లక్షల జీతం తీసుకుంటానవురా కేసీఆర్, 4 లక్షల జీతం తీసుకుంటానావు, మా జీతగానివి నువ్వు. మాకు కావాలండాలి నువ్వు. నువ్వు నీ కాదు మేము ఉండేది, నువ్వు మాకు కావాలండాలి.
బతికేలేదని మందు సీసా కట్టవలసిందే ఇక వాడు.
ఎన్ని రోజులున్నా నువ్వు మాకు కావాలండడానికే నువ్వు కట్టె తీయదాకా నిన్ను మాత్రం విడిచిపెట్టేది లేదు. నిన్ను కనుక బొర్రిచ్చి బొర్రిచ్చి బట్ట కుక్కవు నువ్వు, నీ అల్లుడు కుక్క, నీ కొడుకు కుక్క, నువ్వు కుక్కవు. మా జీతగానివి. 4 లక్షల జీతం తీసుకుంటానవురా కేసీఆర్, 4 లక్షల జీతం తీసుకుంటానావు, మా జీతగానివి నువ్వు. మాకు కావాలండాలి నువ్వు. నువ్వు నీ కాదు మేము ఉండేది, నువ్వు మాకు కావాలండాలి.
బతికేలేదని మందు సీసా కట్టవలసిందే ఇక వాడు.
ఎన్ని రోజులున్నా నువ్వు మాకు కావాలండడానికే నువ్వు కట్టె తీయదాకా నిన్ను మాత్రం విడిచిపెట్టేది లేదు. నిన్ను కనుక బొర్రిచ్చి బొర్రిచ్చి బట్ట కుక్కవు నువ్వు, నీ అల్లుడు కుక్క, నీ కొడుకు కుక్క, నువ్వు కుక్కవు. మా జీతగానివి. 4 లక్షల జీతం తీసుకుంటానవురా కేసీఆర్, 4 లక్షల జీతం తీసుకుంటానావు, మా జీతగానివి నువ్వు. మాకు కావాలండాలి నువ్వు. నువ్వు నీ కాదు మేము ఉండేది, నువ్వు మాకు కావాలండాలి.
బతికేలేదని మందు సీసా కట్టవలసిందే ఇక వాడు.
ఎన్ని రోజులున్నా నువ్వు మాకు కావాలండడానికే నువ్వు కట్టె తీయదాకా నిన్ను మాత్రం విడిచిపెట్టేది లేదు. నిన్ను కనుక బొర్రిచ్చి బొర్రిచ్చి బట్ట కుక్కవు నువ్వు, నీ అల్లుడు కుక్క, నీ కొడుకు కుక్క, నువ్వు కుక్కవు. మా జీతగానివి. 4 లక్షల జీతం తీసుకుంటానవురా కేసీఆర్, 4 లక్షల జీతం తీసుకుంటానావు, మా జీతగానివి నువ్వు. మాకు కావాలండాలి నువ్వు. నువ్వు నీ కాదు మేము ఉండేది, నువ్వు మాకు కావాలండాలి.
బతికేలేదని మందు సీసా కట్టవలసిందే ఇక వాడు.
ఎన్ని రోజులున్నా నువ్వు మాకు కావాలండడానికే నువ్వు కట్టె తీయదాకా నిన్ను మాత్రం విడిచిపెట్టేది లేదు. నిన్ను కనుక బొర్రిచ్చి బొర్రిచ్చి.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.